పెళ్లి మండపంలో బుట్ట బొమ్మలా కూర్చొని ఉంది పర్ణిక. పర్ణికను ఆ రోజు తను పెళ్లి చేసుకోవాల్సింది రిత్విక్. కానీ ఈరోజు వేరొకరి పక్కన కూర్చొని ఉండటం చూసి సహించలేకపోతున్నాడు. హాయ్ గైస్, ఈరోజు మనం భవానీ భవీస్ రాసిన లాక్డ్ హార్ట్ ఎపిసోడ్ నంబర్ 36లోకి వెళ్ళిపోదామా? ఏం జరుగుతుంది అసలు అని. పర్ణిక అలాగా తరుణ్ పక్కన కూర్చొని బుట్ట బొమ్మలాగా తలదించుకొని ఉండటం రిత్విక్ జీర్ణించుకోలేకపోతున్నాడు. తను ఆ రోజు దిగ్దాక్షిణ్యంగా ఆమె కలలను ఛిద్రం చేశాడు. ఇప్పుడు ఆమె పక్కన మరొక వ్యక్తి తన ప్లేస్లో ఉండటం తనకి అస్సలు సహించటం లేదు. ముళ్ళ మీద కూర్చున్నట్లుంది. కానీ పరీని వేరొకరి పక్కన కూర్చుంటే చూడటం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఆ రోజు అనుకున్నాడు, నేను కూడా సరయుని పెళ్లి చేసుకున్నప్పుడు సరయుతో పర్ణికకు ముందు నిలబడినప్పుడు ఆ రోజు పర్ణిక కూడా ఇలాగే ఫీల్ అయి ఉంటుందా? ఇంకా ఇప్పుడు నాకు పెళ్ళయ్యి నేను వేరొకరితోటి కాపురం చేస్తూ కూడా పర్ణికను చూస్తుంటేనే సహించలేకపోతున్నాను. అలాంటిది నా మీదే ఎన్నో ఆశలు పెట్టుకొని నాతోటి జీవితాన్ని ఊహించుకున్న పర్ణికకు అలా అర్ధాంతరంగా అందరి ముందు వదిలేశాను. వదిలేయటమే కాదు, తన తండ్రిని మోసం చేసి తనకి కాకుండా చేశాను. తన తల్లి నుదుటిన ఉండవలసిన బొట్టుని నేనే చెరిపేశాను. తన తల్లి ఎంతో సంతోషంగా ఉండవలసిన ఆ జీవితాన్ని నా చేతులతోటి నేను తీసేశాను అనుకుంటూ ఎన్నెన్నో ఆలోచనలతోటి అలాగే చూస్తూ ఉన్నాడు. అతనికి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలి అనిపించటం లేదు. అసలు వేరొక ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పి సరియు ఇక్కడికి తీసుకువచ్చినందుకు సరియు మీద చాలా అంటే చాలా కోపంగా ఉంది. సరియు వైపు కోపంగా చూశాడు. కానీ సరియు మాత్రం అసలు రిత్విక్ని పట్టించుకోనే లేదు. పరి వైపే తీక్షణంగా చూస్తూ ఉంది. ఆమె పెదవులపై ఇప్పుడు అనుకోకుండా ఒక క్రూయల్ నవ్వు మెరిసింది. ఆ నవ్వు వెనుక ఏమి దాగుందో ఆమెకి తప్ప రిత్విక్ కూడా తెలియదు. ఆమె తరుణ్ వైపు అలాగే తదేక్షణంగా చూస్తూ ఉంది. ఇప్పుడు ఆమె వేసిన ప్లాన్ పర్ణిక జీవితాన్ని మరొకసారి అతలాకుతలం చేయాలి అనుకుంటుంది. తనకి పర్ణిక మీద చిన్నప్పటి నుండే కసి మామూలుగా పెరిగిలేదు. అలాంటి కసి ఆల్రెడీ రిత్విక్ని పెళ్లి చేసుకుని పర్ణికను పెళ్లి పీటల మీదే అలాగే ఏడుస్తూ కూర్చొని ఉండటం ఒకసారి చూసేసింది. అయినా కూడా రిత్విక్ని ఏ కోరికలతోటి పెళ్లి చేసుకుందో ఆ కోరికలతోటి పెళ్లి చేసుకున్నా కానీ పర్ణిక వల్ల నెరవేరలేకపోయింది.
సరయు దగ్గరికి వచ్చిన ప్రతిసారి రిత్విక్ పరి పరి అని పలవరించటం కలవరించటం తను నరకాన్ని చూస్తుంది. ఈ రాక్షసి వల్లే నా జీవితం ఇలా అయిపోయింది. చిన్నప్పుడు తను డబ్బున్న కోటీశ్వరాలు అని తెగ మిడిసిపడుతూ ఉండేది. నన్ను ఒక నీచమైన పురుగులాగా చూసేది. తీరా నేను పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి చేసుకున్న భర్త దగ్గర కూడా ఇప్పుడు నేను నీచమైన ఆడదానిలాగా మిగిలిపోయాను. అది నీ వల్లనే అంటూ సరయు పరి వైపు కసిగా చూస్తూ ఉంది. ఇక ఆమె పెదవులపై చిరునవ్వు మొదలైంది. ఇక రేపటి నుండి నేను చూస్తున్న నరకాన్ని అంతకు మించి 10 అంతుల నీకు చూపిస్తాను చూడు అన్నట్లుగా సరయు పర్ణిక వైపు నవ్వుతూ చూస్తుండగానే తరుణ్ ఆమె మనిషి కదా, రేపటి నుండి పరి జీవితంలో సంతోషం అనేది లేకుండా చెయ్యబోతున్న వ్యక్తి కదా అనుకుంటూ ఉండగా ఇక తాళి కట్టే వేళ అయ్యింది, తాళికట్టు బాబు అని పంతులు గారు చెప్పారు. తరుణ్ లేచి తాళిబొట్టు తీసుకుని పరి ముందు నిల్చున్నాడు తాళిబొట్టు కట్టడానికి. అందరి చేతుల్లో అక్షంతలు రెడీగా ఉన్నాయి అక్షంతలు వేయటానికి. రిత్విక్ అయితే చేతిలో పట్టుకున్న ఆ అక్షింతలను చూసి చేతులు కంపించిపోతున్నాయి తనకి. అంతలో తరుణ్ కిందకి వంగి పరి మెడలో తాలిబొట్టు కట్టబోతున్న సమయంలో స్టాప్ it అన్న అరుపు వినిపించింది. అందరూ ఎవరు ఈ టైంలో అలా అరిచారు అన్నట్లుగా ప్రతి ఒక్కరూ ఆ అరుపు ఎటువైపు వినపడిందో అటువైపుకి తిరిగి చూశారు. అంతే, ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆశ్చర్యం, విచిత్రం. ఎవరు అని చూసే లోపల 10 మంది కానిస్టేబుల్స్తో కలిసి ఒక ఎస్ఐ మండపంలోకి వచ్చారు. ఆ ఇన్స్పెక్టర్ రాగానే మమత గారు కంగారుగా హడావుడిగా ఆ మండపం దిగేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది, ఏం జరిగింది సార్, ఇక్కడికెందుకు వచ్చారు, ఇది పెళ్లి మండపం, ఇలా మీరొస్తే నలుగురిలో మా పరువు పోతుంది, మీరు పొరపాటున ఇక్కడికి వచ్చినట్టున్నారు అని ఎంతో కంగారుగా ఆ ఇన్స్పెక్టర్ని అడిగింది. అప్పుడు ఆవిడ, ఈ పెళ్లి కొడుకు పెద్ద ఫ్రాడ్, ఇప్పటికే 6 అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాడు వేరు వేరు పేర్లతో. వాళ్ళని పెళ్లి చేసుకుని హనీమూన్ పేరుతో ట్రిప్పులకు తీసుకువెళ్తూ ఉంటాడు. వెళ్ళటమే కాదు, అలా వాడు 3 రాత్రులు ముగించుకున్నాక వాళ్ళని బ్రోతల్ హౌస్కి అమ్మేస్తాడు. ఇక నెక్స్ట్ మరో అవతారం ఎత్తేస్తాడు. నిత్య పెళ్లి కొడుకు వీడు. ఇతని అలవాటు ప్రతి ఒక అమ్మాయిని మోసం చేసి 6 నెలలకి ఒక అమ్మాయిని ఇలా మోసం చేయటం అని ఆ ఇన్స్పెక్టర్ చెప్పాడు. మీరేదో పొరపాటు పడుతున్నారు, అబ్బాయి చాలా మంచివాడండి అంది మమత.
వెనక ముందు విచారించకుండా మేము పెళ్లికి ఎలా వస్తాము అన్నాడు ఇన్స్పెక్టర్. ఇక మమత, అదే కదండి నేను చెప్పేది కూడా, వెనక ముందు విచారించకుండా ఇలా పెళ్లి ఆపటానికి పెళ్లి చేసుకున్న మండపానికి ఎలా వస్తున్నారు మీరు అని చెప్పగానే, అమ్మా ఇవిగోండి సాక్ష్యాలు అని కొన్ని ఫొటోస్ మమతకి ఇచ్చాడు కానిస్టేబుల్స్. ఇక ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్స్ అరెస్ట్ హిమ్ అని అన్నాడు. తాళి వదిలేశాడు వెంటనే పోలీసులను చూడగానే తరుణ్. ఆ తాలిబొట్టు పరీపాదాల ముందు పడిపోయింది. ఇక తరుణ్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సరయు వైపు చూస్తూ పోలీసులకు దొరకకుండా పారిపోవాలి అని చూశాడు. అప్పటికే నలుగురు నాలుగు వైపుల నుండి రౌండప్ చేసేసి అతనిని పట్టుకున్నారు. మమతకి అప్పటికి కూడా నమ్మకం కావటం లేదు. అల్లాడిపోతుంది. ఇదంతా ఏంటి, నా పరి జీవితంలో మరొకసారి కూడా మొదటిసారిలాగే పెళ్లి తంతు ముగుస్తుందా అని తను విలవిల్లాడిపోతుంది. పోలీస్ కాళ్ళు వేల పడుతుంది. పోలీస్ గారు, మీరు ఎక్కడో పొరపడినట్టున్నారు. ఈ అబ్బాయి చాలా మంచివాడండి. నా పరికి ఈ అబ్బాయికి పెళ్లి జరగబోతుంది. దయచేసి పెళ్లి జరగనివ్వండి. ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకోండి అని మమత కాళ్ళ వేల పడుతుంది ఆ ఇన్స్పెక్టర్కి. ఆ దృశ్యాన్ని చూసి సరయు మనసులో పిచ్చ పిచ్చగా నవ్వుకుంటుంది. పరి, ఇక నుండి చూడు, నేను తనతో పెళ్లి చేసి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నాను. కానీ ఇది కూడా నా మంచికేలే. రెండోసారి కూడా నీకు పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయింది అని తెలిసినప్పుడు నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో, ఈరోజే కాదు ఇక జీవితాంతం కూడా నువ్వు బతికుండి కూడా చచ్చినట్లు అవుతావు చూడు అని తను క్రూయల్గా పరిని చూస్తూ నవ్వుతుంది. ఆ తరుణ్ పారిపోవాలని పరిగెత్తబోతుంటే పోలీసులు గట్టిగా పట్టుకున్నారు. తరుణ్తో పాటు తల్లిదండ్రులుగా నటించిన వాళ్ళు కూడా ఒక్కసారిగా గుడ్లు తేలేశారు. అయ్యో, మేము నటించడానికి వస్తే ఇక్కడ ఇలా దొరికిపోయామే, ఎలా పారిపోవాలి అని మీనమేషాలు లెక్క పెడుతూ అటే చూస్తూ ఉన్నారు. హాయ్ గైస్, ఈ సిరీస్ నేను నిన్న 35 ఎపిసోడ్లో ఇచ్చాను. కానీ బై మిస్టేక్ ఏదో టెక్నికల్ ఎర్రర్ అవటం వల్ల మధ్యలో మీకు ఆడియో రాకుండా ఉంది. దాని కారణంగా ఈ సిరీస్ని 36 ఎపిసోడ్లాగా ఇస్తున్నాను. యాక్చువల్గా నేను నిన్న చిన్న సిరీస్గా ఉందని 35, 36 కలిపే ఇద్దాము అనుకున్నాను. బట్ అది ఎలా జరగాలనుందో అలాగే జరుగుతుంది అని పైన వాళ్ళు ఊరికే చెప్పరు కదా. సో 36 ఎపిసోడ్ 36 లాగే ఉండాలి అనుకుందో ఏమో, అందుకే అలా టెక్నిక్ ఎర్రర్ రప్పించినట్లుంది. బట్ నా శ్రమ వృధా అయింది, నో ప్రాబ్లం. మీకోసం మరలా చేశాను, తప్పకుండా విని ఎలా ఉందో కామెంట్ చేయండి. పరి జీవితం ఇప్పుడు ఏ మలుపు తిరగబోతుంది ఏంటి అనేది. Thank you guys, ఉంటాను, బాయ్.